ఒకరోజు రాత్రి వర్షం బాగా పడుతోంది. ఒక చిన్న బాలుడు, పేరు అనిల్, బస్టాండ్ దగ్గర వానలో నిలబడి ఉన్నాడు. అతని దుస్తులు తడిసి తడిగా ఉన్నాయి. పక్కన ఓ టీ కొట్టు ఉంది. అందులో సురేష్ అనే యువకుడు టీ తాగుతూ తన మొబైల్ చూస్తున్నాడు. అనిల్ని చూసిన సురేష్ పిలిచి అడిగాడు, ఏంటి బాబూ, ఇక్కడేం చేస్తున్నావు వానలో? అనిల్ బాధగా చెప్పాడు, అమ్మ ఆస్పత్రిలో ఉందన్నయ్య. నాన్న నా చిన్నప్పుడే చనిపోయాడు. అమ్మకి మందులు తీసుకుని వెళ్ళాలి, కానీ డబ్బుల్లేవు. ఏం చేయాలో తోచడం లేదు అని చెప్తూ ఏడుస్తున్నాడు. అదంతా విన్న సురేష్ తన వ్యాలెట్ తీసి అతనికి కొంత డబ్బుతో పాటు ఒక వేడివేడి చాయ్ కూడా ఇచ్చాడు. ఇది తీసుకో బాబూ, మందులు తెచ్చుకో, నీ అమ్మ బాగుంటుంది, బాధపడకు అని చెప్పాడు. అనిల్ కన్నీళ్లతో ధన్యవాదాలు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇదంతా జరిగి చాలా సంవత్సరాలు గడిచాయి. ఒకరోజు సురేష్ గుండె సంబంధిత సమస్యతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. అతని పరిస్థితి విషమంగా ఉంది. డాక్టర్లు త్వరగా ఓ అత్యవసర ఆపరేషన్ చేయాలి అంటున్నారు. కానీ అతని దగ్గర డబ్బు లేదు. సాయం చేయడానికి కూడా ఎవరూ లేరు. అప్పుడే డాక్టర్ వచ్చి సురేష్తో మీ ఆపరేషన్ ఖర్చు మొత్తం చెల్లించారు అని చెబుతాడు. సురేష్ ఆశ్చర్యంగా అడుగుతాడు, ఎవరు చెల్లించారు అని. అప్పుడే అక్కడికి ఒక యువ డాక్టర్ వచ్చి నవ్వుతూ చెబుతాడు, నేను సార్, నేను ఆ రోజున వానలో నిలబడి ఉన్న అనిల్ని. మీరు చేసిన సహాయం వల్లే నా జీవితం మారింది సార్. ఇది నా వంతు కర్తవ్యం అని చెప్తాడు. చూసారా, ప్రతి చిన్న సహాయం ఎవరి జీవితాన్నైనా మార్చగలదు. మన మంచితనమే ఎప్పుడో ఎక్కడో మళ్ళీ మనకు తిరిగి వస్తుంది.